హలో ఫ్రెండ్స్, ఈ మొక్క ఏదో ఒకసారి గుర్తుపడటానికి ట్రై చేయండి. గుంటూరు ప్రకాశంలో అయితే ఈజీగా కనిపెట్టేసేస్తారు. ఈ మొక్క సిగరెట్లు, బీడీలు, చుట్టలో తాగే మహాత్ముల కోసం చూపిస్తున్నాను. వాళ్ళు తాగుతారే కానీ ఆ చెట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఆ మొక్కలు ఆకులు అవి వాళ్ళకి తెలియకపోవచ్చు. అందుకే చేస్తున్నాను ఈ వీడియో. ఇదే పొగాకు చెట్లు లేదా మొక్కలు. తాగేవాళ్ళు వీటితో ఇక ఏమేమి దరిద్రాలు చేస్తారో మనకు తెలియదు. చూడండి ఆకు అసలు ఎంత ఉందో, నా చేతి కన్నా పెద్దగా ఉంది. ఈ ఆకు నుంచే అవన్నీ తయారవుతాయి. ఈ ఆకుల్ని మీకు ఈ పక్కన చూశారు కదా, ఈ విధంగా మొత్తం ఆకులన్నీ కోసేస్తారు. ఆకులన్నీ కోసేసి వీటిని ఇదే పొలంలో ఎండబెడతారు. చూడండి ఎట్లా కోసేసారు ఆకులు మొత్తం. అవి ఇంకా కోయిన ఆకులు ఇవి కోసేసినాయి అనమాట. కోసిన తర్వాత అంటే ఇవి ఇంకా ఎందుకు ఉంచారంటే మళ్ళీ వస్తాయి ఆకులు, అందుకోసం ఉంచారు. చూడండి చివరి దాకా కోసేస్తారు. కోసేసింది. ఈ కోసిని మరి ఎట్లా ఆరబెడతారు అంటే ఎండబెడతారో తెలియాలిగా, అది కూడా చూపిస్తా చూడండి. అదిగోండి ఇలా దారాలకు కట్టేసి పొలంలోనే మొత్తం ఆరబెట్టేస్తారు. ఈ పూర్తిగా ఎండిన తర్వాత పొగాకు ఫ్యాక్టరీలకు పంపిస్తారు. ఇంకా అందులో వాళ్ళు కెమికల్స్, చెత్త చెదారం అంతా కలిపి సిగరెట్లు, బీడీలు తయారు చేసి మార్కెట్లోకి వదులుతారు. చూస్తున్నారు కదా, ఇదే ఆ పొగాకు మొక్కలు. ఇది గుంటూరు ప్రకాశంలో మేజర్ పంట. అంటే ఇది పత్తి, అలాగే మిరప, ఈ మూడే మేజర్ పంటలు. ఈ తోట కూడా చూడండి మొత్తం ఎట్లా ఉందో. చూశారు కదా, తెలియని వాళ్ళు చాలామంది ఉండుంటారు. తెలియని వాళ్ళందరూ ఒక లైక్, ఒక కామెంట్ కొట్టుకోండి. కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.